హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే శంకర్ గౌరీ ఇద్దరు కూడా అను ఆర్యల ఫోటోలు చూసి షాక్ అయిపోయి చండిని అక్కినేని అడగటంతో అప్పుడు సండే అవి మీకోసమే ఆ ప్రోగ్రాంలో కంటెస్ట్లో పార్టిసిపేట్ చేసినప్పుడు మీకోసం అలా చేశాము, కాంటెస్ట్లో మీరు గెలిచారు కదా, మీకు ఇది గిఫ్ట్గా ఇద్దామని ఇలా తయారు చేపించాం అని అంటే, అవును ఇందులో మేము వేరే డిఫరెంట్గా కనిపిస్తున్నామేంటి అని అంటూ గౌరీ అడుగుతుంది. అలా అడిగేసరికి ఇక అప్పుడే అక్కి ఇలా అంటుంది, అంటే మీరు ఎప్పుడూ మర్చిపోకుండా గుర్తుండిపోయేలా ఇంకా ఫ్యూచర్లో కూడా మీరు ఇలా ఉంటారని డిజైన్ చూపించాం మేము అని అంటూ చెప్పగానే ఇక అప్పుడు ఆర్య అంటాడు, ఓ చాలా బాగుంది, అయితే ఈ ఫొటోస్ మేము తీసుకెళ్ళిపోవాలా అని అంటూ అడగటంతో అప్పుడే అక్కి అంటుంది అలా చూస్తూ తీసుకెళ్తారా అని అంటూ ఉంటే అప్పుడే జెండే వెంటనే ఇలా అంటాడు, వద్దు వద్దు తీసుకెళ్ళకూడదు ఇప్పుడే అంటే ఏ ఎందుకు తీసుకెళ్ళొద్దు అని ఆర్య అడుగుతాడు. అలా అడిగేసరికి అది ఆ ఫొటోస్ని ఇంకొంచెం మాడిఫై చేపించి ఇంకా మంచిగా కడిగించి మీ దగ్గరికి నేను పంపించేస్తాను అని అంటూ చెప్తాడు జెండే. అలా చెప్పేసరికి సరే సరే మేము వెళ్ళొస్తాం అనేసి ఆర్య అను ఇద్దరు అంటారు. అలా అనేసరికి అప్పుడే జెండే అంటాడు, ఏంటి అప్పుడే వెళ్ళిపోతారా, భోజనం చేసి వెళ్తురు కానీ అని అనేసరికి లేదు లేదు మాకు టైం అవుతుంది మేము వెళ్ళాలి అని ఆర్య చాలా కంగారు పడుతూ చెప్తూ ఉంటాడు. ఇక అను చెయ్యి పట్టుకొని రా వెళ్దాం అనేసి ఇలా తీసుకెళ్ళబోతే అను అంటుంది, అటువైపు కాదు ఇటువైపు తీసుకెళ్ళాలి అని చెప్తుంది. చెప్పేసరికి ఇక అప్పుడే సండే ఓ అవును కదా అనేసి వాళ్ళిద్దరి గురించి ఆలోచిస్తూ మీ ఫొటోస్ని మీరే చూసుకొని ఆశ్చర్యపోయారు కదా అని అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కి కూడా వాళ్ళ అమ్మ నాన్న వెళ్ళిపోవటంతో బాధపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అను ఆర్య ఇద్దరు గుమ్మం దగ్గరికి వెళ్ళాక అను ఇలా అడుగుతూ ఉంటుంది, చెప్పండి శంకర్ గారు, మీరు ఏదో తప్పు చేశారు, ఏదో కొంటె పని చేసి ఇలా హడావిడిగా తీసుకెళ్తున్నారు కదా అని ఏంటో అను అడుగుతుంది. అలా అడిగేసరికి ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు, అవును ఇప్పుడు అది ఇక్కడ చెప్పాలా, పద తొందరగా బయటికి వెళ్ళిపోదాం, వెళ్ళిపోయాక చెప్తాను కానీ అనేసి అనుని లాక్కొని వెళ్ళిపోతాడు. బైక్ ఎక్కి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళు అలా వెళ్ళిపోవటంతోనే అభయ్ అలాగే వాళ్ళ ఫ్రెండ్స్తో కిందకి వచ్చేస్తాడు. అప్పుడే జెండే అలాగే అక్కి ఇద్దరు గుమ్మం దగ్గర అక్కడే నిలబడి ఉంటారు కదా. ఇక అప్పుడు ఆర్య అను ఇద్దరు కూడా బాయ్ చెప్పి వెళ్ళిపోతారు. బాయ్ అని చెప్పి గట్టిగా అరిచి ఆర్య చెప్పి వెళ్ళిపోతారు. వాళ్ళు ఇలా వెళ్ళిపోవటంతో అక్కి జెండే ఇద్దరు అప్పుడే ఇలా చేతుల్ని బాయ్ అని ఇలా ఊపుతూ ఉంటారు. వాళ్ళిద్దరిని అభయ్ చూసి దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, ఏంటి ఎవరికి మీరు దన్ ఇలా బాయ్ చెప్తున్నారు అని అడగటంతో అప్పుడే జెండే ఇలా అంటాడు, అది గౌరీ శంకర్లకు అభయ్ అని అంటే, ఏంటి వాళ్ళు ఎంతసేపు ఉన్నారా అని అభయ్ అంటే, ఇక అప్పుడే అక్కి ఇలా అంటుంది, అవునన్నయ్య వాళ్ళు నిన్ను ఇన్వైట్ చేసేదాకా ఉందామని చెప్పి ఇక్కడే ఉన్నారు. నేను అప్పటికీ చెప్పాను అన్నయ్యకి మీటింగ్ ఉంది మీరు వెళ్ళిపోండి అని చెప్పాను, కానీ వాళ్ళు వినలేదన్నయ్య, నీకు చెప్పేదాకా మేము వెళ్ళము అని చెప్పారు అని అంటూ ఇంతసేపు ఉన్నారు, మీకు ఇంకా లేట్ అవుతుందని నేనే చెప్పి పంపించేశాను అని అక్కి చెప్తుంది. ఓ అవునా అని అంటూ అలాగే చూస్తూ ఉంటే అప్పుడు జెండే అంటాడు, ఏంటి అబ్బాయి ఎందుకు కలవటానికి రాలేదు నువ్వు అని అంటే, నీకు తెలుసు కదా ఫ్రెండ్ నాకు నచ్చదు అని చెప్పి అందుకే నేను రాలేదు అని చెప్పగానే ఇక అప్పుడే రాకేష్ చా ఇప్పుడే వెళ్ళిపోయారంట, ఇప్పుడు కానీ నేను బయటికి వెళ్తే ఏమైనా ఛాన్స్ ఉంటుందేమో అని అంటూ ఇప్పుడే వెళ్ళిపోయారా వాళ్ళు, వెళ్ళి ఎంతసేపు అవుతుంది అని రాకేష్ అంటే, ఇక అప్పుడు జెండే అంటాడు, ఏ వెళ్ళి కలుస్తావా అప్పుడే అంత హడావిడిగా అడుగుతున్నావు అని అంటే, అప్పుడు లేదు లేదు ఎంతసేపు అయింది వెళ్ళి అని అంటున్నా అంతే అని రాకేష్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడు జెండే ఇప్పుడే వెళ్ళారు అని చెప్పగానే it's okay వంట చేసావా తిందామా అని అంటూ అభయ్ అడుగుతాడు. అప్పుడు అక్కి సరే వెళ్దాం పదండన్నయ్య అని చెప్పి భోజనానికి అందరూ వెళ్ళిపోతారు. ఇక అప్పుడే జెండే అలా చూస్తూ ఉండగానే ఇంకా రాకేష్ ఆలోచిస్తూ ఉంటాడు. జెండే కూడా మెల్లగా రా రాకేష్ అని అంటూ వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు రాకేష్ వెంటనే వాళ్ళ వేరే రౌడీస్ ఉంటారు కదా వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాం, వాళ్ళు ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు, అప్పటి వరకు వీళ్ళు దొరికే ఛాన్స్ ఉంటుంది అని చెప్పి ఫోన్ తీస్తాడు రాకేష్. ఇక ఫోన్ తీసి చేయబోతూ ఉంటాడు, వాళ్ళని ఫాలో అవ్వమని చెప్తామనేసి. ఇక అంతలో జెండే మళ్ళీ వచ్చి రాకేష్ భుజం మీద చెయ్యి వేసి ఇలా అంటాడు, నో రాకేష్ ఎందుకు ఇప్పుడు ఫోన్ మాట్లాడుతున్నావు, పద భోజనం చేద్దు కానీ అని అంటే, లేదు ఫ్రెండ్తో చిన్నగా మాట్లాడాలి కొంచెం అని అంటే, నువ్వు ఇప్పుడు మాట్లాడాల్సినంత ఇంపార్టెంట్ పనేమీ లేదు కదా, పద భోజనం చేశాక మాట్లాడుతూ కానీ అని అంటూ జెండే రాకేష్ని రమ్మని చెప్పి తీసుకెళ్ళిపోతాడు. ఇక రాకేష్ కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. రాకేష్ అలా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా చాలా డిస్టర్బ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. చ మిస్ అయిపోయానే అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర వెళ్ళి కూర్చుంటారు. అందరూ వడ్డించుకొని తింటూ ఉంటారు. ఇక అబ్బాయి నోట్లో ముద్ద పెట్టుకోగానే వాళ్ళ అమ్మ గుర్తొచ్చేస్తుంది. చిన్నప్పుడు అను చేస్తుంది కదా, అబ్బాయి అక్కికి తినిపిస్తుంది కదా, అదే టేస్ట్లా గుర్తు తెచ్చుకుంటాడు. అను తినిపించినట్టుగా ఇక్కడ గుర్తు తెచ్చుకుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా వాళ్ళ అమ్మ గుర్తొచ్చేస్తుంది. ఇంకా ఆలోచించి సరేలే అక్కి చేసింది కదా అనుకుంటూ అలా తింటూ ఉంటాడు. ఇక వచ్చిన వాళ్ళ ఫ్రెండ్స్ చాలా బాగున్నాయి వంటలు అని చెప్పి తింటూ ఉంటారు. ఇక వాళ్ళు అలా తింటూ ఉంటే ఇంకా thanks అక్కి అని అంటూ వాళ్ళు చెప్తారు. అప్పుడు అబ్బాయి చాలా బాగైంది అక్కి అని అంటే, ఇవి నేను చేయలేదన్నయ్య అని అనేసరికి ఒక్కసారిగా అబ్బాయి ఏంటి నువ్వు చేయలేదా అని అంటూ అబ్బాయి అంటాడు. అవునన్నయ్య నేను చేయలేదు అంటే, నాకెందుకో ఈ వంట తినేసరికి అమ్మ టేస్ట్ గుర్తొచ్చేసింది, అమ్మ వండుతుంది కదా ఆ టేస్ట్ గుర్తొచ్చింది అని అంటూ అబ్బాయి చెప్పగానే జెండే అక్కి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. రాకేష్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏంటి మరి ఎవరు చేశారు ఇది అని అంటూ అబ్బాయి కంగారుగా ఆతృతగా అడుగుతాడు. అప్పుడు అక్కి మన గౌరీ వచ్చింది కదా ఆమె చేసింది అని అంటే జెండే కూడా అంటాడు, గౌరీ శంకర్లు వచ్చారు అని చెప్పాం కదా అబ్బాయి, గౌరీ చేసింది, అక్కికి ఒక్కదానికే ఇన్ని వంటలు చేయటం కష్టం అవుతుంది కదా అని చెప్పి నేనే తనకి సహాయం చేయమని చెప్పాను, గౌరీ ఇవన్నీ చేసింది అని అంటే అవునన్నయ్య తను చేస్తూ ఉంటే నేను షాక్ అయిపోయాను, సేమ్ అచ్చం అమ్మలాగే చేసింది తెలుసా అని అనేసరికి ఇక ఆ అబ్బాయి మనసులో ప్రేమ పుడుతుంది. ఎందుకంటే అప్పటిదాకా వాళ్ళ పేరెత్తితే తిడతాడు కదా, అప్పుడే రియలైజ్ అయిపోయి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అవునా అక్కి అని అంటూ ప్రేమగా ఆలోచిస్తూ నేను మిస్ అయిపోయానే అని తన మనసులో అనుకుంటూ ఉంటాడు. వాళ్ళని భోజనం చేసి వెళ్ళమని చెప్పామన్నయ్య, కానీ నీకోసం వెయిట్ చేసి చేసి టైం అయిపోయింది, ఇంకా వేరే వెళ్ళాలి, పూజకి చెప్పటానికి వెళ్ళాలని చెప్పేసి వెళ్ళిపోయారన్నయ్య అని చెప్పగానే ఇక అప్పుడే అభయ్ ఆలోచిస్తూ ఉంటాడు, అచ్చం అమ్మలా చేసింది, ఒకసారి నాకు అవన్నీ చూడాలని ఉంది అని అంటూ అనేసరికి జెండే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అయితే రేపు పూజకి వస్తావా అన్నయ్య అని చెప్పి అక్కి అడిగితే వస్తాను, గౌరీ గారి కోసమైనా వస్తాను అని అంటూ అభయ్ అంటాడు. ఆ మాట వినేసరికి అక్కి జెండే చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే జెండే అభయ్ ఈ రకంగా అయినా వాళ్ళ అమ్మ నాన్నని చూడ చూడబోతున్నాడన్నమాట అని తన మనసులో నవ్వుకుంటూ ఉంటాడు జెండే. ఇక అప్పుడే రాకేష్ ఇలా అనుకుంటాడు, చా ఈ రకంగా ఇంత తొందరగా అభయ్ రియలైజ్ అవుతాడో అని నేను అనుకోలేదు, పోనీలే ఈ రకంగా అయినా ఆ గౌరీ శంకర్లని నేను కూడా చూడొచ్చు అని రాకేష్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అభయ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత ఇంటికి వచ్చిన యాదగిరితో ఆర్య తమ్ముళ్ళు అను చెల్లెళ్ళు మాట్లాడుతూ ఉంటారు. నీళ్లు తీసుకువచ్చి ఇచ్చి ఇంకా మీ దగ్గరికి కూడా మా అక్క అలాగే వీళ్ళ అన్నయ్య ఇద్దరు వచ్చి చెప్తామని చెప్పారు అని అంటే ఇంకా యాదగిరి నీళ్లు తాగుతూ అవునా సారు మేడం ఇద్దరు కలిసి వినాయక పూజ చేస్తున్నారు అంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, వాళ్ళిద్దరు కలిసి ఏం చేసినా సక్సెస్ అవుతుంది అని అంటూ ఉంటే ఆ మరి మనంతా ఒక ఫ్యామిలీ కదా, మరి మనం మనం చేసుకోవాలలా అని ఆర్య పెద్ద తమ్ముడు అంటూ శ్రావణి వైపు చూస్తూ ఏంటి శ్రావణి మనం అందరం ఒకటే ఫ్యామిలీ కదా అని అంటూ ఉంటే శ్రావణి మొహం ఇలా చేసుకొని అలా చూస్తూ ఉంటే ఏంటి చెప్పు అని నవ్వుతూ అంటాడు. ఇక అప్పుడే శ్రావణి కవర్ చేస్తూ నవ్వుతూ అవునవును మేమంతా ఒకే ఫ్యామిలీ అంటే అప్పుడు సంధ్య అంటుంది అవునవును మేము ఒకే ఫ్యామిలీ కలిసి మెలిసి చేసుకోవాలి అనుకుంటున్నాం అని అనేసరికి అప్పుడు ఆర్య చిన్న తమ్ముడు సంధ్య వైపు చూస్తూ నవ్వుతూ అవునవును మేమంతా ఒకే ఫ్యామిలీ అని అంటూ అన్నీ కలిసి చేసుకుంటాం అని అనుకుంటూ ఉంటే యాదగిరి వాళ్ళ వైపు చూస్తూ ఇలా అనుకుంటాడు, సారు మేడం ఇద్దరు ఒకటవుతారు అనుకుంటే వాళ్ళకంటే ముందు వీళ్ళే ఒకటయ్యేలా ఉన్నారే అని అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు. అవును ఎంతసేపు అయింది వెళ్ళి, ఎప్పుడొస్తారు సారు మేడం అని యాదగిరి అంటూ ఉండగానే అప్పుడే ఆర్య అను ఇద్దరు వచ్చేస్తారు. స్పీడ్గా బైక్ తీసుకొని లోపలికి వస్తాడు ఆర్య. అను ఇలా పడిపోతానేమో అని భయంతో పట్టుకుంటూ ఉంటుంది. అక్కడికి రాగానే బైక్ దిగి సీరియస్గా కోపంగా ఆర్య మీద గట్టిగా ఇలా అరుస్తూ ఉంటుంది. ఏంటండి మీరు, ఏంటి ఇలాగే చేస్తారా? అసలు ఇంత ఫాస్ట్గా ఎవరైనా నడిపిస్తారా? ఎవడు మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చింది? ఇలా ఎవరైనా చేస్తారా అని ఏంటో అను గొడవ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆర్య, నా అంత బాగా ఈ సిటీలోనే కాదు ఈ భూమి మీద ఎవడు నడపడు, చూసారా ఇక్కడ ఈ శంకర్, శంకర్ అంటే ఏమనుకుంటున్నారు, నేను నేను తప్ప ఎవరు నాలాగా నడిపించరు, చూసావా సూపర్ రైడర్ని నేను అని అంటూ ఉంటే, నీ మొహం ఎప్పుడు ఇలా నడిపిస్తే ఇంకెవరైనా ఎక్కుతారా నీ బైక్ మీద అని తిడుతూ ఉంటే అప్పుడు శ్రావణి ఇలా అంటూ ఉంటుంది, ఇంకా ఏంటక్క మీరు పొద్దున ఫ్రెండ్స్ లాగా కలిసిపోయి వెళ్ళారు, ఇప్పుడు గొడవ పడుతూ వస్తున్నారు అని అంటూ ఉంటే, ఇదిగో మొత్తం ఈ శంకర్ గారి వల్లే, ఆయన చూడు బైక్ని ఎలా నడిపించారో, పిచ్చిగా తీసుకొచ్చాడు ఇలా ఇలా తిప్పేస్తూ అని అంటే, మీరు ప్రతి దానికి ఇలాగే ఫీల్ అవుతారు గౌరీ గారు, మీకు అసలు టేస్టే లేదు అని అంటూ ఇంకా అలా గొడవ పడుతూ ఉంటారు. ఇక అవునవును ఎప్పుడొచ్చారు బాబాయ్ అని అంటూ ఆర్య హడావిడిగా కదిలి అందరినీ కలిపేసుకొని మళ్ళీ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే మీరు గొడవ ఆపితే అని అంటూ ఉంటే ఇంకా వాళ్ళు అలాగే మాట్లాడుతూ ఉంటారు. రేపు పూజ ఉంది కదా, మీరు రావాలి, ఇంటికి వెళ్ళి చెప్తామని వచ్చాం మేము అని అంటే దగ్గరుండి అన్నీ నేనే చూసుకుంటాను అని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అంతలో ఇలాగే మాట్లాడుకుంటూ ఉంటే ఎలా, పదండి పదండి అని అంటూ అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి అని అంటూ అను వాళ్ళ చెల్లెళ్ళని తీసుకొని లోపలికి వెళ్ళిపోతారు. ఇక ఆ రకంగా వాళ్ళు గొడవ పడుతూనే ఉంటారు. ఆ తర్వాత ఆర్య బయటికి పత్రిల కోసం వెళ్తాడు. ఆ బయటికి ఆర్య తమ్ముళ్ళు ఇద్దరు వచ్చి అలా నిలబడి చూసేసరికి శ్రావణి సంధ్య ఇద్దరు పువ్వులు గుచ్చుతూ ఉంటారు. శ్రావణి అలా పువ్వుల్ని బంతి పువ్వుల్ని సూదితో గుచ్చి ఇంకా దండగా మారుస్తూ ఉంటే ఇంకా శ్రా సంధ్య ఏమో ఇంకా పువ్వులు అల్లటం రాక ఇబ్బంది పడుతూ ఉంటే ఇక ఇద్దరు ఒకరినొకరు అలా ప్రేమగా చూస్తూ ఉంటారు. ఇక అలా చూసుకుంటూ ఉండగానే పెద్ద తమ్ముడు శ్రావణి చూడరా ఎంత పద్ధతిగా పువ్వులకు అల్లుతుందో అని అంటూ ఉంటే సంధ్య కూడా అంతేరా చాలా బాగా చేస్తుంది అని ఆ చిన్న తమ్ముడు అనేసరికి అను వచ్చి సంధ్య తల మీద ఒక్కటి కొట్టింటే నువ్వు ఇవి అల్లటం రాకపోతే సరిగ్గా చెయ్యి, లేదంటే ఆపేయి, అంతేకాని పువ్వులన్నీ పాడు చేస్తావేంటి అని అంటూ తల మీద కొట్టేసరికి ఇంకా ఆర్య చిన్న తమ్ముడు ఫీల్ అవుతూ పాపం రా సంధ్య ఏం చేసింది, తను కూడా చేస్తుంది కదా, మెల్లగా నేర్చుకుంటుంది అని అంటూ అంటూ ఉంటాడు.
ఆర్య.
ఇక అప్పుడే అబ్బా అక్క నాకు ఇవి రావట్లేదు అని అంటూ ఉంటే చెయ్యి వస్తుంది అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే వీళ్ళిద్దరూ ఆలోచించుకొని ఎలాగైనా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి ఒక్కసారిగా అక్కడ ప్రత్యక్షమై ఏంటి గౌరీ గారు మేం చేయాలా అని అంటూ అడగటంతో మీరా మీరు చేస్తారా, ఈ ఆడవాళ్ళు చేసే పని మీరెక్కడ చేస్తారు, మీ అన్నయ్య పత్రి తేయటానికి వెళ్ళాడు, ఒకవేళ మీరు కానీ చేస్తున్నారు అని తెలిస్తే మీ అన్నయ్య గొడవ చేస్తాడు, బుక్కులు పట్టుకొని చదువుకుపోండి అని అను అంటుంది. ఇక అప్పుడే వాళ్ళ తమ్ముళ్ళు ఇలా అంటారు, లేదు గౌరీ గారు మేము మొత్తం చదివేశాం, అయిపోయింది, ఇంకేం పని లేదు, ఇలా హెల్ప్ చేస్తే తప్పేముంది చెప్పండి, మనలో మనం అందరం చేసుకోవాలి కదా, ఏ పనున్నా చేసేస్తాం అని అంటే మీకు పువ్వులు గుచ్చటం రాదు కదా అని అంటే ఎందుకు రాదు వస్తుంది అని చెప్పి ఇంకా చెప్తే ఇంకా అను సరే మీ ఇష్టం అనేసి అలా మీ అన్నయ్య దగ్గర మాత్రం నన్ను బ్లేమ్ చేయొద్దు అని అనేస్తుంది. ఇక ఆర్య పెద్ద తమ్ముడు శ్రావణి పక్కన కూర్చొని ఇంకా నేను నేను చేస్తాను అని అంటే, ఏంటి మీకు పువ్వులు గుచ్చడం వచ్చా అంటే, లేదు పువ్వుల్ని అందిస్తాను అని పువ్వుల్ని ఇస్తూ ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇక ఆర్య చిన్న తమ్ముడు సంధ్య దగ్గర సూది దారం తీసుకొని తను పువ్వులు గుచ్చుతూ ఇలా ఇలా చేయాలి అని చూపిస్తూ ఇంకా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు ఒకరినొకరు. సడన్గా చెయ్యికి సూది గుచ్చుకుంటుంది. అయ్య అబ్బా అని చెప్పి అనేసరికి ఏంటండి చేతికి గుచ్చుకుందా అని అంటూ స సంధ్య తీసుకోబోయి చూడబోతే ఇంకేం పర్వాలేదు అని అంటూ వాళ్ళలా పువ్వులు గుచ్చుతూ ఉండగానే ఆర్య అక్కడికి పత్రి తీసుకొని వస్తాడు. ఆర్య బైక్ సౌండ్ వినగానే వాళ్ళ తమ్ముళ్ళిద్దరూ లేచి ఏం తెలియనట్టుగా నిలబడతారు. వాళ్ళని చూసి ఇంకా ఆర్య ఏంట్రా మీరు కూడా ఇక్కడే ఉన్నారా అని అంటూ ఆ పత్రి అంతా అక్కడ వేస్తాడు. వేసేసరికి అప్పుడు అను వచ్చేసి అలా చూస్తూ ఏంటండి ఇంత తెచ్చారేంటి, ఏదో కొంచెం తెమ్మంటే అంటే ఈ ఈ శంకర్ అంటే ఏమనుకున్నారు, మొత్తం అంతా తీసుకొచ్చేస్తాడు. ఒక హనుమంతుడు ఎలాగా చూసిరా అంటే కాల్చేస్తాడు కదా ఆ టైప్ మనం ఇక్కడ అని అంటూ ఉంటే అబ్బబ్బా ఏది సూటిగా చెప్పరే, అనవసరంగా ఏదేదో చెప్పేస్తారు అని అను అంటుంది. అలా అనేసరికి ఇంకా అప్పుడు వెంటనే అందులో నుంచి కొన్ని ఆకులు తీసుకొని శ్రావణి అంటుంది, ఇదేంటండి ఇవి తీసుకొచ్చారు, మేము తెమ్మంది పత్రి ఒకటే కదా, గోరింటాకు తెచ్చారేంటి అని అంటే, గోరింటాకు పండగ పూట ఆడపిల్లలు పెట్టుకుంటే అందంగా ఉంటుంది, అందుకే మీ చేతులకి పెట్టుకుంటారని చెప్పి తీసుకొచ్చాను అని ఆర్య అంటే ఇక అప్పుడే అను అంటుంది, మేం గోరింటాకు పెట్టుకుంటే పనులు ఎవరు చేస్తారు ఇక్కడ అని అంటే, పనులు అయిపోయాక రాత్రిపూట అప్పటికి ఇది రుబ్బి పెట్టుకోవాలి అని అంటే ఇంకా అప్పుడే మీరేంట్రా ఇక్కడున్నారు అని అంటూ ఉంటే, ఏం లేదన్నయ్య ఊరికే అందరికీ కలిసిమెలిసి పనిచేసుకుందామని ఇలా వచ్చామంటే, రే ఇక్కడ పని చేయకూడదురా, మీరు కాబోయే పెద్ద పెద్ద ఆఫీసర్లు, మీరు మిమ్మల్ని చూసి అందరూ వంగి వంగి దండాలు పెట్టాలి, అలా అలా ఉండాలి, మీరు ఇలా పనిచేస్తానని చెప్పకూడదురా అని అంటూ ఉంటే, మేమైతే ఏం పని చెప్పలేదు చూడండి, మీ తమ్ముళ్ళే చేస్తామని వచ్చారు అని అను అంటూ ఉంటే, అబ్బా కలిసి చేసుకుంటే తప్పేముందండి అని మళ్ళీ ఆర్య అంటాడు. అబ్బా మీరు ఒక్కటి మాట్లాడరు చూడండి అని అంటూ ఉంటే, ఇక ఇది పదవే ఇది మిక్సీలో వేద్దాం గోరింటాకు అని శ్రావణి అంటే, అబ్బా ఏం ఆడపిల్లలండి మీరు, మిక్సీలో వేస్తారా ఎవరైనా, గోరింటాకుని మంచిగా రోట్లో వేసి రుబ్బు రోలుతో రుబ్బితే చాలా మంచిగా ఉంటుంది, చేతులకు పెట్టుకుంటే ఎర్రగా పండుతుంది, అది ఎర్రగా పండితే మీకు మంచి మొగుడు వస్తాడు, నార్మల్గా పండితే నార్మల్ మొగుడు వస్తాడు, అంటే అసలు పండకపోతే అని శ్రావణి అడిగితే మన ఇంటి ఓనర్ లాగా అలాంటి మొగుడు వస్తాడు అని అంటే, అబ్బా ఛీ అలాంటి వాడొద్దు అని అంటే, ఏ చీ మీరు ఊరుకోండే, ఈయన చిన్న గోరింటాకు గురించి చెప్పమంటే ఇంత పెద్దగా చెప్తారా మీరు అని అంటూ ఉంటే, ఏదైనా మనం అంతేనండి గౌరీ గారు అలాగే చెప్తాం అని అంటూ ఉంటే, అయ్యో మాకు రోట్లో రుబ్బటం రాదే మరి ఎలా అని అంటూ ఉంటే, నేను ఉన్నాం కదండి మై హూనా నేను రుబ్బుతాను అని ఆర్య అంటాడు. ఇక మీరేం చేస్తారా తమ్ముళ్ళు అంటే నీకు సపోర్ట్ చేస్తామన్నయ్య, అందరం కలిసి చేద్దాం పదా అనేసి ఇంకా వెళ్తారు. వెళ్ళి ఇంకా రుబ్బురోల్లో గోరింటాకు వేసి రుబ్బుతూ ఉంటాడు ఆర్య. ఇక వాళ్ళ తమ్ముళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇక ఆర్య పాట పాడుతూ ఇలా చేస్తే ఎంత బాగుందనేసి పాట పాడుకుంటూ ఉంటే ఇంకా అంతలో అను అలా చూస్తూ ఉంటుంది. వాళ్ళ చెల్లెలు కూడా అలా చూస్తూ ఉంటారు. అప్పుడే గోరింటాకుని అలా రుబ్బుతూ ఏదేదో మాట్లాడుతూ ఇంకా ఆడపిల్లలంటే నా సీత నా సీతలాగా ఉండాలి అని, నా సీత ఏం చేసినా బాగా చేసేది అని అంటే సీత ఎవరు అనేసి ఎవరన్నయ్య అని అంటే సీత అంటే నా టెన్త్ క్లాస్ లవరా అని చెప్పగానే ఒక్కసారిగా అను అందరూ చూసి షాక్ అయిపోతారు. ఏంటి నీకు టెన్త్ క్లాస్లోనే లవ్వా, అది చెప్పనయ్యా ప్లీజ్ అని అంటూ వాళ్ళ తమ్ముళ్ళు అడిగితే ఇక అప్పుడే అను అలా చూస్తూ ఉంటుంది. ఈయన గారికి ఇవి కూడా ఉన్నాయా అనేసి ఇంకా ఆర్య చెప్పబోతూ మెలికలు తిరుగుతూ ఉంటాడు.